హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది ఈ కమ్మలు సేల్కి వచ్చాయండి. సేల్కి రావడం అంటే ఈ మూడు జతలు కరిగేసి వాళ్ళకి వేరే ఐటెం చేసిమని చెప్పారు. ఫ్రెండ్స్, మనము వీటి వెయిట్ ఎంత, ఈ గోల్డ్ ప్యూరిటీ ఎంత తెలుసుకుపోయే ముందు మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు పెట్టే ప్రతి ఒక్క కామెంట్కి నేను రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అలాగే నా వీడియో చూస్తూ లైక్ చేస్తూ నాకు కామెంట్స్ పెడుతున్నటువంటి మిత్రులందరికీ నేను thanks చెప్పుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి చాలా లైట్ వెయిట్ కమ్మలండి ఇవి. ఈ కమ్మలు వాళ్ళు నాకు మూడు జతలు ఉన్నాయండి. ఈ మూడు జతలు ఒక్క దగ్గర వేసేసి నాకు మళ్ళీ 916 హాల్ మార్క్లో వాళ్ళు యాక్చువల్లీ కమ్మల బుట్టాలు సెలెక్ట్ చేసుకున్నారు తులంలో. అది కమ్మలు చూస్తేనేమో కొంచెం కొత్తగా ఉన్నాయండి. కాకపోతే ఏంటంటే ఈ డస్ట్ ఉంది కదా, మనము పాలిష్ ఒక్కసారి పాలిష్ చేసినట్టయితే మళ్ళీ మనకి కొత్త వాటిలో అయిపోతాయండి. ఎందుకంటే ఇవి చేసి కూడా ఎక్కువ ఒక 1 ఇయర్ అంతే, 1 ఇయర్ కూడా అవుతలేదు. దీనికి మనం ఒక్కసారి పాలిష్ చేసినట్టయితే మాత్రం మళ్ళీ మనకు కొత్తగా అయిపోతాయండి. సో ఫస్ట్ దీని వెయిట్ ఎంత చూద్దాం మనం. 1.4 అండి. అంటే మనకి ఒక గ్రామున్నర కూడా లేవు ఇవి, గ్రామున్నరకు తక్కువనే ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఈ కమ్మలు అంటే చాలా బాగున్నాయి. ఈ డిజైన్ నాకు నచ్చాయి. సో చూడండి మీరు. సో వాళ్ళు ఏం చేశారంటే ఈ కమ్మలతో పాటు కింద చైన్స్ వస్తాయి కదా, 3 చైన్లు చేయించుకున్నారు వాళ్ళు అప్పుడు. సో ఆ చైన్లు అలాగే ఉంచేసుకొని ఈ కమ్మలు ఒకటి వాళ్ళు కరుగుమని చెప్పారు నన్ను. ఇవి కూడా అంతే అండి, ఒక్కసారి మనం పాలిష్ చేసినట్టయితే మాత్రం చాలా మళ్ళీ సేమ్ కొత్త వాటిలో అయిపోతాయండి. సేమ్ కొత్త వాటి అంటే కొత్త వాటిలాగా అయిపోతాయి మనకి. దీన్ని వెయిట్ చూద్దాం మనం ఒకసారి.
2.3 అండి. అంటే 40 మిల్లీ అనేది డస్ట్ వెళ్ళిపోతుంది మనకి పాలిష్ చేసినప్పుడు. 2.3 అంటే 2 గ్రాముల 300 మిల్లీలు కేవలం. కానీ ఇది చూడండి ఎంత వర్క్ అయితే చాలా నచ్చింది నాకైతే. ఇది చేసి ఒక 1 year 1.5 year అవుతుంది అంతే. తర్వాత వచ్చేసి ఇవైతే చాలా రోజులు అవుతుందండి, ఒక 4-5 ఇయర్స్ వరకు అవుతుంది చేసి. దీనికి కూడా సేమ్ మనం ఒకసారి పాలిష్ చేసుకొని దీని కింద మనం చైన్లు అయినా వేసుకోవచ్చు. ఒక 2-3 వరుసల చైన్లు వస్తుంటాయి కదా, అలా చాలామంది వేస్తూ ఉంటారు. ఒకసారి వీటి వెయిట్ చూద్దాం మనం. ఇది వచ్చేసి మనకి 1.9 అనుకోండి, అంటే 2 గ్రాములు, 2 గ్రాములకి ఇంకా 100 ml తక్కువగా ఉంది. ఇవి అప్పట్లో మనకి లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్లో ఇవి ఇట్లా డై పీస్ వచ్చింది కాబట్టి మనకు చూడడానికి పెద్దగా కనిపిస్తుంది. ఈ డై పీసులు రావడం వల్ల ఏంటంటే కమ్మ చూడడానికి పెద్దగా కనిపిస్తుంది అనమాట మనకి. లైట్ వెయిట్లో చాలా పెద్దగా కనిపించే అవకాశం ఉంటుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మీకు మీలో ఎవరైనా నా వీడియో చూసినటువంటి కస్టమర్స్ ఎవరైనా సరే ఎవరికైనా ఈ డిజైన్ నచ్చినట్టయితే నన్ను కామెంట్లు అడగచ్చు. మీరు జీడిమెట్లకి దగ్గరలో ఉంటే కనుక నేను ఎలాగైనా మనము తీసుకునే అవకాశం చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు కామెంట్లో నన్ను అడగచ్చు. మీరు అడిగే ప్రతి ప్రశ్నకు నేను సమాధానం ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.